మీరు ఆగండి, మీరు ఆగండి, నా ప్రశ్న పూర్తి కాలేదు, ఆయన దగ్గరికి వెళ్తున్నాను.
ఉండరు.
పదిహేను వేల మందిని డీజీపీ గారు మేము గుర్తించామని. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏ శాలగట్ల వెంబడి వస్తున్నారు? పరిగెత్తుకుంటూ, పాక్కుంటూ, నడుచుకుంటూ, గాల్లో ఎగురుకుంటూ వస్తున్నారు. కరెక్ట్గా టైంకి వచ్చి విధ్వంసం చేసి వెళ్ళిపోతున్నారు. ఇది మీకు సీరియస్ కన్సర్న్గా అనిపించండి. మీ హోంమంత్రి గారు ఎప్పుడు ఇంతవరకు దీని మీద ఏం మాట్లాడాల అంటే అందరూ తలో మాట అనేస్తున్నారు అసాంఘిక శక్తులని. ఫైండ్ అవుట్ చేసి ఫిక్స్ చేసి లోపలేసేయండి. మీకు యూపీలో యోగి ఎట్లా చేశాడు? ఏడాదిలో రెండు మొత్తం ఎనిమిది వేల ఎన్కౌంటర్లు చేస్తే రెండు వందల ఇరవై రెండు మంది కరుడు కట్టిన వాళ్ళని రెండు వేల పదిహేడులో లేపేశారు అక్కడ. మీరు కూడా స్ట్రింజెంట్ మెజర్ తీసుకోండి. రాష్ట్రంలో శాంతి సౌభాగ్యాలు వెల్లి విరిస్తే ధర్మం పది పాదాల మీద నడుస్తుంది.
సార్ అది పదిహేను వేల మందా, పదివేల మందా, ఇరవై వేల మందా, చట్ట వ్యతిరేకంగా శక్తులుగా ఉండేవారు ఎంతమంది ఉంటే అంతమందిని చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
మీ ప్రభుత్వం చెప్పిందండి అది, నేను చెప్పింది కాదు.
మేమేమి గంజాయి అమ్ముకునే వాళ్ళకి లేదా చైన్ స్నాచర్లకి అండగా నిలబడేటువంటి పార్టీ కాదు. వాళ్ళలాగా వాళ్ళ రాష్ట్ర వాళ్ళ పార్టీ అధ్యక్షుడిలో ఏ విధంగా అయితే గంజాయి అమ్మే వాళ్ళని చైన్ స్నాచర్లకి వెళ్ళి అండగా నిలబడతా ఉన్నారో అట్లా నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. నేరస్తులు ఎంతమంది ఉన్నా వాళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటది. ఇప్పుడు pawan kalyan గారు హెలికాప్టర్ మాత్రం ఒక విషయం చెప్తాను. pawan kalyan గారు వెళ్ళేది సినిమా షూటింగ్లు కాదండి. ఆయన డ్యూటీలో భాగంగా ఆయన మంత్రిగా ఆయన మంత్రివర్గానికి సంబంధించిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి అదేవిధంగా వాటి శంకుస్థాపనలకి వెళ్తున్నటువంటి పరిస్థితి. pawan kalyan గారు ఆయన డ్యూటీ చేస్తా ఉంటే, ఆయన మంత్రిగా ప్రభుత్వ విధులు నిర్వహిస్తా ఉంటే, ఆయన ఏదో సినిమా షూటింగ్ ఆయన ప్రభుత్వ ధనంతో ఫ్లైట్లు వేసుకునే స్పెషల్ చాపర్లో వెళ్తున్నట్టు తప్పుడు కథనాలు చెప్పేటువంటి వాళ్ళకి వీళ్ళకి బుర్ర లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రాలో పార్టీయా లేకపోతే ఆంధ్రాలో మంత్రి అని అడుగుతా ఉన్నారు. మీ జగన్మోహన్ రెడ్డి గారు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో పార్టీయా బెంగళూరులో పార్టీయా? ఆయన కూడా రెండు రోజులకు ఒకసారి ఇక్కడికి వస్తారు, ఒక ప్రెస్ మీట్ పెడతారు, వెళ్ళి బెంగళూరులో నిద్రపోతా ఉంటారు కదా. అందుకని ఇప్పుడు ఎవరు ఎక్కడున్నారు అనేటువంటిది కాదు, ప్రజాక్షేత్రంలో ప్రజల మన్ననలు పొందేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారా లేదా అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడా కూడా మేము డైవర్షన్ పాలిటిక్స్ కానీ లేదు ఇంకొక విధమైనటువంటి విధ్వంసాలు కానీ పొన్నూరుకు సంబంధించి కానీ ఎక్కడా కూడా మేము ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేసిన వారిని అరెస్ట్ చేసి లోపలేస్తా ఉన్నాం తప్ప మీలాగా హత్యలు చేసి డోర్ డెలివరీ చేసిన వాళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పక్కనేసుకొని తిరిగినటువంటి పరిస్థితి లేదు. అసాంఘిక శక్తుల్ని కట్టడి చేయటంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా ఇప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఎవరికీ లేదు. రాబోయే రోజుల్లో కూడా ఎవరికీ అంత కెపాసిటీ కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వరకు అయితే మీరు చెప్పింది కరెక్ట్ అండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే లా అండ్ ఆర్డర్ని ఆయన అల్టిమేట్గా హ్యాండిల్ చేశారు. నైంటీ ఫైవ్ తర్వాత ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారో మూడు టర్మ్స్ కనుక చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనుమానం లేకుండా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తి కంట్రోల్లో తీసుకొచ్చి ప్రత్యేకించి మతోన్మాద శక్తుల్ని కట్టడి చేయడంలో ఆయన he has proved himself. But whereas it is lacking now అనేది జనాల అభిప్రాయం. మనకి మంచి చెప్ మంచిని మంచిగానే చెప్తాం.
లేదు
క్వశ్చన్ చేసినప్పుడు మీరేమి మనస్తాపానికి గురవక్కర్లా.
ఖచ్చితంగా సార్, ఇప్పుడు కూడా లా అండ్ ఆర్డర్కి సంబంధించి అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి సోషల్
ఇప్పుడు పదిహేను వేల మంది అసాంఘిక శక్తులు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆందోళన చెందుతోంది. ఏంది ఇది గోల? ఎక్కడ రాళ్ళు రువ్వుకోవటం ఏంటి, తలలు పగలు కొట్టుకోవటం ఏంటి, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ విధ్వంసం ఏంటి, ఎందుకు కట్టడి చేయలేకపోతున్నా అని అడుగుతోంది. Home minister of home affairs అడిగింది. మీ హోంమంత్రి గారి దగ్గరేమో లా అండ్ ఆర్డర్ లేదు, ఆవిడేం చెప్పలేదు పాపం.
సార్ మేము కట్టడి చేస్తా ఉన్నాం కాబట్టి ఎక్కడికక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ ఇప్పుడు మొన్న జరిగిందండి. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి బండి కింద పడ్డ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా పక్కన పడేసినటువంటి పరిస్థితి మనం చూసాం
let the court డిసైడ్ అండి, let the court decide. మీరు మీ మీరు don't jump into conclusions, మీరు జడ్జిమెంట్ ఏం మాకండి, కోర్టు ఇస్తుంది. దాని కింద పడ్డారా ఏంటని that is ఇంకా రెండు వారాలు టైం ఉంది. అయిన తర్వాత కోర్టు చెబితే అప్పుడు మనం దాన్ని పరిగణలోకి తీసుకుందాం.
Sir. court court చెప్పేటువంటి వరకు ఎవరు కూడా ఇప్పుడు జరిగిన ఎవరైనా సరే కోర్టు చెప్పేదాకా ఆగాల్సిందే.
Let the court decide. మీరు ఇచ్చిన ఆధారాల బట్టి మీరు ఇచ్చిన ఆధారాలు బట్టి అది నిజమని చెప్పేసి జనాలు నమ్మమంటే కుదరదు.
జరిగిన సంఘటన అది, జరిగిన సంఘటన అది కోర్టు చెప్పేదాకా ఎవరైనా ఆగాల్సిందే.
అది కోర్టు కోర్టు పరిధిలో ఉంది. Let let us not talk much about that, let us not talk much about that.
court ముందు నిలబెట్టడం వరకే ప్రభుత్వ పని
Court పరిధిలో ఉంది, కోర్టు వెర్డిక్ట్ ఇవ్వనియండి, అప్పటిదాకా ఆగుదాం. కోర్టు ఏమైనా వెర్డిక్ట్ ఇస్తే జడ్జి మీద ట్రోల్స్ చేసి మీ కార్యకర్తలు మీరు అదుపులో పెట్టుకోలేరు, మీరు కూడా మాట్లాడేస్తే ఎట్లాగండి? మీరు
సార్. కోర్టు ఇచ్చినటువంటి తీర్పుల పైన చేసినటువంటి అంశాలు బై అండ్ లార్జ్ రాష్ట్రంలో అక్కడక్కడ చేసిన మాటను మేము కూడా ఖండిస్తా ఉన్నాం. ఎవరు కూడా ఆపాదించుకోవటం మాత్రం తప్పనేటువంటి మాట మేము కూడా చెప్తా ఉన్నాం. వాళ్ళలాగా డైరెక్ట్ గా కులాల పేరు పెట్టి వ్యక్తుల పేర్లు పెట్టి జడ్జీల్ని విపరీతంగా చేసినటువంటి వారు చేసినటువంటి మాటల్ని మేము ఆ విధంగా చేయట్లా.
చదవండి ఒక మాట, ఆయన ఏం రాశాడో చదవండి. ఆ స్క్రీన్ షాట్ మీ దగ్గర ఉంది.
ఒకరో ఇద్దరు అత్యుత్సాహంతో తప్పుడు వార్తలు సార్, అటువంటి కార్యక్రమాలు మేమేదో కంట్రోల్ చేయలేకపోతున్నాం.
కులాల పేరు పెట్టి ఆయన ఏం రాశాడో మీరు చదవండి. కులాల పేరు పెట్టి ఆయన ఏం రాశాడో మీరు చదవండి, చదివి తర్వాత మాట్లాడండి.
అసలు వైసీపీ హ్యాండిల్స్ లో వైసీపీ హ్యాండిల్స్ లో తెలుగుదేశం పేరు పెట్టుకొని తెలుగుదేశం పేరు పెట్టుకొని వీళ్ళు చేసినటువంటి వికృత చేష్టలు అందరిని కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎవరైతే తెలుగుదేశం పేరు పెట్టుకొని ఆ విష ప్రచారాలు చేస్తా ఉన్నారో, తప్పుడు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, వారందరినీ కూడా మేము అరెస్ట్ చేస్తా ఉన్నాం
సో ఆయన మీ కార్యకర్త కాదైతే, ఈ జడ్జి మీద ట్రోల్ చేసిన ఆయన, జడ్జి గారి మీద ట్రోల్ చేసిన ఆయన మీ కార్యకర్త కాదు. నిన్న హైకోర్టు మార్గదర్శకాలు ఇచ్చింది చూసారా, ఏమి ఇచ్చిందో మీ దగ్గర ఉండే ఉంటుంది ఆ కాపీ, ఎలా వ్యవహరించాలి ఏంటనే దానికి సంబంధించి. ఇష్టం వచ్చినట్టు కంప్లైంట్ రాగానే లోపల వేసేయటం కాదు, ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో విచారణ జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టి తర్వాత గో ఫర్ ఫర్దర్ యాక్షన్ అని చెప్పింది చూసారా హైకోర్టు చెప్పింది.
సార్. హై హైకోర్టు చెప్పినటువంటి అన్ని అన్ని అంశాలు మేము పరిగణలోకి తీసుకుంటాం. మేము అదే సార్ మేము చెప్తుంది, మేము రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ ఇది. హైకోర్టు చెప్పినవి రాజ్యాంగం చెప్పినవి మాత్రమే మేము చేస్తాము. వాళ్ళ